Welcome to Mana T V news. భారత స్వాతంత్ర ఉద్యమంలో స్ఫూర్తి నింపిన వందే మాతరం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తయ్యాయి. ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా చేపట్టిన వందే మాతరం జాతీయ గే గేయ ఆలాపనలో భాగంగా ఎమ్మిగనూరులోని నివాసంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి స్థానిక నాయకులతో కలిసి జాతీయ గేయాన్ని ఆలపించారు. నేటి నుండి ఏడాది పాటు దేశమంతా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉత్సవాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
की, बोलो भारत माता की, बोलो भारत माता की. ధన్యవాదాలు సార్.